భాను అండ్ నందు వీళ్ళు ఒక ద్వయం. వీళ్ళకి సినిమా ఆయన కథ చెప్పినప్పుడు వీళ్ళిద్దరిని పిలిచి దీన్ని కొంచెం పాలిష్ చేయండి అమ్మా అని అడిగాం. వీళ్ళు దాన్ని డైలాగ్స్ గీలాగ్స్ అసలు మొత్తం కొన్ని సీన్లు అయ్యి విపరీతంగా పాలిష్ చేసి వాళ్ళు దగదగ మెరిసిపోయేలాగా చేశారు. ఫ్యూచర్లో వారి సినిమా కూడా సినిమా దర్శకత్వం చేస్తున్నారు మన రవితేజ తోటి,
మాస్ మాస్ జాతర, మాస్ జాతర.
మాస్ జాతర. సో అది కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you sir.
ఈ ప్రమోషన్.
So మేజర్గా ఇది నేను దూరంగా ఉండి దీన్ని నేను వాసు కలగజేసుకోకుండా ఈ సినిమాని తీసిపెట్టామా అని ఒక చిన్నపిల్లల్ని స్విమ్మింగ్ పూల్లో తోసేసి పూర్తిగా స్విమ్ చేస్తుందో లేదో అన్నట్టుగా ఈమెని ఈమెకి ఈ సినిమాని అప్పచెప్పాము. బ్రహ్మాండంగా తీసిపెట్టింది. నేను సమర్పకుడుగా మాట్లాడుతున్నాను కానీ నిర్మాతగా ఈవిడ మాట్లాడుతుంది తర్వాత. Thank you. ఇప్పుడు ఎవరు మాట్లాడితే బాగుంటుంది? హీరోయిన్లు ఇద్దరు మాట్లాడారు.
హీరోయిన్స్ చెప్పలేదు.
మర్చిపోయానండి, నాకు కొంపడిపోద్ది ఇవాళ. వీళ్ళిద్దరి గురించి చెప్పడం మర్చిపోయాను. వీళ్ళు తర్వాత పక్క వచ్చిన తర్వాత నన్ను మామూలుగా ఉండదు నా పరిస్థితి. వీళ్ళిద్దరూ సినిమాలో చాలా అంటే ఆ పాత్ర కూడా అలాగా డైరెక్టర్ గారైనా రచయితలు కానీ అలా విభజించారు. వీళ్ళిద్దరూ బ్రహ్మాండంగా చూడ్డానికి చాలా గ్లామరస్గా సినిమాలో ఉండి సినిమాని మనకేం బోరు కొట్టకుండా మంచి కలర్ఫుల్గా కనపడేలాగా వీళ్ళిద్దరూ చేసి ఆ సినిమాని సక్సెస్ అవ్వడానికి చాలా.